పాకిస్తాన్ ఎందుకు సడన్ గా మళ్ళీ పాత ప్రొపగండాన్ని లేపింది అనే సందేహం మనకు కలగొచ్చు. దానికి సమాధానం సింగిల్ వర్డ్, సింహం లాంటి వర్డ్, కాషాయపు జెండా. నిన్న రామమందిరం మీద కాషాయపు జెండా రెపరెపలాడింది. పక్కనే ఉన్న పాకిస్తాన్ కడుపులో ఎర్రటి మంట నశనానికి అంటింది. దాని కడుపు మంటని ప్రపంచవ్యాప్తంగా రగిలించాలని, మన దేశంలో ఉన్న ముస్లింలను రెచ్చగొట్టాలని అలవాటైన ఆట ఎప్పటికీ గెలవని ఆటను మళ్ళీ మొదలుపెట్టింది. నిన్నటి రామ్ మందిర ఈవెంట్ ప్రపంచ దృష్టిని ఆకర్షించిన విషయం అందరికి తెలిసిందే. ఈ సందర్భాన్ని వాడుకోవడానికి భారత్ మైనార్టీలని అణగదొక్కుతోంది అనే పాత ఆరోపణను కొత్తగా ప్యాక్ చేసి ప్రపంచానికి అమ్మాలని చూసింది. ఇప్పుడు యుఎన్లో తన వాయిస్ తగ్గింది కదా, మరి అది పెంచుకోవడానికి ఈ సర్కస్ ఫీట్లు అని మనం అర్థం చేసుకోవాలి. మన దేశంలోని ముస్లింలు కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. మరి వాళ్ళకి మాట్లాడడానికి మైక్ ఇస్తే చాలు, భారత్ అనే పదం తప్ప ఇంకొకటి నోట్లకెళ్ళి రాదు. పొగుడుదామా అంటే పరువు పోతుంది, పోనీ తిడదామా అంటే ఒక పాయింట్ దొరికి చావదు. అందుకే చేసే ప్రతి అభివృద్ధి పనిని ముస్లింల మీద దాడి అనేద్దాం అనే స్ట్రాటజీ ఒకటి పెట్టుకున్నది. ఎట్లయితే రాహుల్ గాంధీ ప్రతిపక్షంలో మాట్లాడతారో అట్లా అన్నట్టు అసలు వాళ్లకు కొంచెం సహాయం చేస్తుంది కూడా మన రాహుల్ గాంధీనే అంటే ఇదేం ఆశ్చర్యపోయే విషయం కాదు. చెప్పాలంటే ఈయన వచ్చిన తర్వాత వాళ్లకు భారత్ మీద బురద జల్లుడు కాస్త ఈజీ కూడా అయిపోయిందని చెప్పొచ్చు. ఇంకా ఇట్లా భారత్ని ఆడిపోసుకోకపోతే పాకిస్తాన్కి సొంత దేశంలో గతి లేని పరిస్థితి తయారైంది. ముందు అంతర్గత ఒత్తిడిని బయటికి మళ్లించడానికి ఏదో ఒకటి చేయాలి, లేకుంటే ప్రజలు అడుగుతారు, ఒరేయ్ ఈ పెట్రోల్ ధర ఎందుకు ఇట్లా పెరిగిపోయింది, ప్రభుత్వం ఏం చేస్తా ఉన్నది అని. దానికి సులువైనది ఒక్కటే మార్గం, భారత్ ముస్లింల మీద దాడి చేస్తా ఉన్నది, ముస్లింల భావోద్వేగాల మీద దాడి చేయడమే మార్గం. క్లియర్గా చెప్పాలంటే పాకిస్తాన్కి భారతదేశం గురించి ఆందోళన లేదు, ఇక్కడున్న ముస్లింల గురించి అసలు ఆలోచన కూడా లేదు. అది కేవలం పొలిటికల్ స్ట్రాటజీ, అంతర్గత సమస్యల నుంచి దృష్టి మళ్లింపు మాత్రమే అని మనం అర్థం చేసుకోవాలి.